జన్మదిన శుభాకాంక్షలు. విపిఆర్ ట్రస్ట్ ద్వారా సామాజిక, విద్య, వైద్య సేవలు. నెల్లూరు పార్లమెంటు సభ్యులుగా జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్న నిత్య సేవా తత్పరులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ Tatikonda Anusha, Central Telecom Advisory Committee Director, Udayagiri నియోజకవర్గం. వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగ విరుద్ధమని వామపక్ష పార్టీల నేతలు తెలిపారు. కావలి పట్టణంలో బ్రిడ్జి సెంటర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద వామపక్ష పార్టీల నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. మైనారిటీల ఆస్తులు కార్పొరేటు సంస్థలకు కట్టబెట్టే ప్రయత్నంలో భాగంగా బీజేపీ ప్రభుత్వం కుట్రపూరిత నిర్ణయాలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు పసుపులేటి పెంచలయ్య, సిపిఐ నాయకులు బలిజేపల్లి వెంకటేశ్వర్లు, విద్యార్థి సంఘం మాజీ నాయకులు కరవది భాస్కర్, సిపిఐఎంఎల్ నాయకులు ఎల్ లక్ష్మారెడ్డి, ఆర్ఎస్పీ జిల్లా కార్యదర్శి గోసాల రవికాంత్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాగరాజు, దర్గాబాబు, బోసు, ఎల్ శ్యామల, కృష్ణమోహన్, బి కృష్ణయ్య, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రాజ్యాంగ పరిరక్షణ వేదిక తరపున వామపక్ష పార్టీలు కలిసి ఈ ఆందోళన కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం మతాలను దెబ్బతీసేటువంటి విధానాన్ని తీసుకొస్తా ఉంది. దాంట్లో భాగమే వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చి మైనార్టీలకు ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితిని తీసుకొస్తా ఉంది. వక్ఫ్ సవరణ చట్టంలో ఉన్నటువంటి భూములన్నీ కూడా కొంతమంది దాతలు ఇచ్చినటువంటి భూములు, కొంతమంది వాళ్ళ మైనార్టీలకు సంబంధించినటువంటి పెద్దలు ఇచ్చినటువంటి ఇవన్నీ కూడా ప్రజలకు సంబంధించినటువంటి దాతలు ఇచ్చినటువంటి భూములు. వీటిని పరిరక్షించేందుకే వక్ఫ్ బోర్డు ఏర్పడింది. ఈ వక్ఫ్ బోర్డుని దెబ్బతీసేదానికి మైనార్టీలను ఇబ్బంది పెట్టేటువంటి విధానాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చేదానికి పార్లమెంట్లో వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చింది. దీని వెంటనే ఈ సవరణ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి సిపిఎం వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది కానీ ఉపసంహరించుకోకపోతే ఈ సవరణ చట్టాన్ని రాబోయే రోజుల్లో మొత్తం దేశవ్యాప్తంగా కూడా ప్రజలను, మైనార్టీలందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేసే పరిస్థితి కూడా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బలిజేపల్లి వెంకటేశ్వర్లు, భారత కమ్యూనిస్ట్ పార్టీ. సోదరి సోదరులారా, ఇప్పుడున్నటువంటి మోడీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ప్రజా వ్యతిరేక విధానం కొనసాగిస్తూ రెండో పక్క మైనార్టీల మీద దాడులు చేయడానికి పార్లమెంట్లో ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చింది. ఇలా ముస్లిం వక్ఫ్ బోర్డు చెప్తుంది, రేపు పొద్దున క్రిస్టియన్ల మీద వరుసగా బలహీన వర్గాలు మైనార్టీలు ఎవరున్నారో వాళ్ళ మీద దాడులు చేయడానికి, మైనార్టీ మతం లేకుండా భారతదేశం చేయడానికి హిందూ మతమే భారతదేశంలో ఉండాలని ఆర్ఎస్ఎస్ రెండు ఎజెండాగా పెట్టుకుని ముందు ముస్లిం మీద దాడి మొదలుపెట్టారు. ఇంత దుర్మార్గమైన చర్య ఇది మంచిది కాదని పార్లమెంట్లో వామపక్షాలు, ప్రతిపక్ష పార్టీలు అన్నీ వ్యతిరేకించినప్పటికీ అందరినీ పక్కన పెట్టి నాకు మెజార్టీ ఉందని తెలుగుదేశం పార్టీ సపోర్టుతో ఆ వక్ఫ్ బోర్డు బిల్లు ప్రవేశపెట్టడం అనుమతి పొందడం జరిగింది. చాలా దారుణ విషయం. వక్ఫ్ బోర్డు బిల్లు రద్దు చేసేంత వరకు వామపక్ష పార్టీలు ప్రతిపక్ష కలిసి వచ్చే ప్రతిపక్ష పార్టీ కలుపుకొని ఈ ఉద్యమం కొనసాగుతుందని భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈరోజు చెప్తాను. ఇదే కొనసాగిస్తామని హెచ్చరిక చేస్తాం బీజేపీ ప్రభుత్వానికి.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి నూతన వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ దాన్ని రద్దు చేయాలని కోరుతూ ఈరోజు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో కావలి అంబేద్కర్ బొమ్మ వద్ద నిరసన తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు చట్టాన్ని సవరిస్తూ కొన్ని సూచనలు చేసింది. ఆ సూచనలన్నీ కూడా ఈరోజు ముస్లింల యొక్క ఆస్తుల్ని ప్రమాదంలో పడవేసింది. దీంట్లో ప్రధానంగా ఈ బోర్డులో ముస్లిం ఏతరులకి దీంట్లో స్థానం కల్పించారు. దీనివల్ల భవిష్యత్తులో ముస్లిం ఆస్తుల్ని డీనోటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి వాళ్ళ ఆస్తులు దక్కేందుకు వీలు లేకుండా చేయడానికి ఈ చట్టాన్ని ఏర్పాటు చేశారు. అసలు మొత్తంగా కనుక చూసినట్టయితే కేంద్రంలో ముస్లింలకు ఉన్నటువంటి ఆస్తులన్నింటిని కూడా అదానీలకి అంబానీలకి కట్టబెట్టడానికి ఈ చట్టం తీసుకొచ్చారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అలానే మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ముస్లింలకి ద్రోహం చేసింది. కేంద్రంలో ఈ చట్టానికి కావాల్సినటువంటి ఓట్లు కావాల్సినప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ చట్టానికి వ్యతిరేకంగా ఓట్లు లేకుండా ముస్లింలు మేము కాపాడుతామని అంటూనే వాళ్ళ గొంతులు కోసే చట్టానికి వీళ్ళు ఓట్లు వేశారు. తెలుగుదేశం ప్రభుత్వం ముస్లింలకి తీరని ద్రోహం చేసిందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. తెలుగుదేశంలో ఉన్నటువంటి ముస్లింలు ఇప్పటికైనా సరే వాళ్ళకి జరిగినటువంటి ద్రోహాన్ని గుర్తించి వంచనకు పాల్పడకుండా తెలుగుదేశం నుంచి బయటకు వచ్చి పెద్ద ఎత్తున ఈ చట్ట రద్దు కోసం పోరాటం చేయాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాము. అలాగే ఈ చట్టం రద్దు కోసం మిగతా వామపక్ష పార్టీలు, కాంగ్రెస్ పార్టీలు, ఇండియా కూటమి అంతా కూడా చేస్తున్నటువంటి పోరాటంలో ముస్లిమ్స్, ఇతర ప్రజాస్వామిక వాదులందరూ కూడా కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
Hi Nellore, please subscribe to N3 TV.
మానవ సేవే మాధవ సేవ అన్న మాటను చేతుల్లో నిరూపిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్న మన ప్రియతమ నేత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎవరూ సాటిరారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లాలో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందించి వారికి బాసటగా నిలిచారు. గొంతెండిన పల్లెల్లో వీపీఆర్ అమృతధారతో దాహార్తి తీర్చారు. ఆయన సాయం పొందని వ్యక్తి లేరంటే అతిశయోక్తి కాదు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
అలాంటి మహానేత, గొప్ప మానవతావాది, ప్రజాక్షేమాలే ఊపిరిగా జీవిస్తున్న జననేత, నెల్లూరు ముద్దుబిడ్డ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి. మా పెద్దాయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జిల్లా అభివృద్ధి ప్రదాత, సేవా తత్పరులు, ఆపదలో ఉన్నవారికి నేనున్నానంటూ ముందుకొస్తూ మెట్ట ప్రాంతాల ప్రజల దాహార్తి తీరుస్తూ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ విపిఆర్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మా పెద్దాయన నెల్లూరు ఎంపీ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటూ మీ హార్ట్ కోర్ ఫ్యాన్స్.